మహాగణుడును మన రక్షకుడు అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇమానుయేల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతిదినము ఈ విధంగా దేవుని మాటలను మనం ధ్యానించే కృపదేవుడు అనుగ్రహించారు. దాన్ని బట్టి దేవునికి మహిమ. ప్రియులరా, దేవుని వాక్యము సెలవిస్తుంది, మన ఆత్మీయ జీవితంలో క్రీస్తును కలిగిన మనం క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడిన వారమై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. చదివిన ఈ వాక్య భాగంలో అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి, ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి రాస్తూ మాట్లాడుతున్న మాటలే. పౌలు గారు ఇది చివరి ప్రయాణంలో తాను అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఆ తిమోతిని హెచ్చరించి ఎలా ఉండాలో, మాట్లాడిన ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనం ఆలోచన చేస్తే గనుక పౌలు గారు ఎందుకు ఈ మాట చెబుతున్నారు, ఎందుకు చెప్పవలసి వచ్చింది అనంటే, ఆరో వచనంలో నేనిప్పుడే ప్రాణార్పణముగా పోయబడుచున్నాను, నేను ఎడలిపోవు కాలము సమీపమయ్యున్నది. అంటే ఇక నేను ఈ భూమిని వదిలిపెట్టే దినం ఆసన్నమైంది, నాకు ఇక సమయం అయిపోయింది గనుక, ఆ సమయం అయిపోతున్నది గనుక నువ్వెలా ఉండాలి అనేది తిమోతికి పౌలు గారు రాస్తూ హెచ్చరిస్తున్న మాట. ఏమంటున్నారు ఆయన అనంటే, నేను మంచి పోరాటము పోరాడాను, మంచి పోరాటం. నీ పోరాట జీవితంలో, నీ విశ్వాసం అనే పోరాటంలో ఎలా ఉన్నది నీ పోరాటము, నీ జీవితము అనేది ఆలోచన చేయాలి. చాలామంది లోకస్తులతో పోరాడతారు, మనుషులతో పోరాడతారు, ఇంట్లో వాళ్ళతో పోరాడతారు. నీ పోరాటం ఎవరితోటి అని అంటే సాతానుడితో. అందుకే పౌలు గారు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో, మనం పోరాడునది శరీరులతో కాదు, అధికారులతోనూ అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకా ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నాం. ఈ రోజున పోరాటాలు ఆస్తి కొరకు పోరాటం, డబ్బు కొరకు పోరాటం. ప్రియులరా, ఓ ఎంత దారుణంగా ఉందేనంటే ఒకే కడుపున పుట్టిన పిల్లలే పోరాటం కలిగిన మనుషులుగా తయారైపోయారు. దేని కొరకు వీళ్ళ పోరాటం అని అంటే ఆస్తి కొరకు. దేని కొరకు వీళ్ళ పోరాటం అంటే ప్రియులరా, సంపాదన. ఎంత సంపాదిస్తే ఆ తల్లిదండ్రులు సంపాదించిన సంపాదన అంతా నాకే రావాలనుకుంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం, వీళ్ళ ఆలోచన, వీళ్ళ బుద్ధి లోక సంబంధమైన పోరాటాల కొరకే. దేవుడు ఏమంటున్నాడు అంటే, నువ్వు పోరాడవలసింది ఎవరితోటి అంటే ఆస్తుల కొరకో, అంతస్తుల కొరకో, మనుషుల కొరకో, లేకపోతే వాళ్ళది వాళ్ళకి వీళ్ళకి నీ జీవితంలో వాళ్ళను ఉద్ధరించడానికో, వీళ్ళను ఉద్ధరించడానికో, లేక వాళ్ళను గొప్ప చేసి వీళ్ళను తక్కువ చేయడానికో కాదు ఈ పోరాటం. ఈ పోరాటం దేనికినంటే ఆత్మీయ పోరాటం ఇది. ఈ ఆత్మీయ పోరాటంలో ఎవరితోటి మనం పోరాడాలి అని అంటే నీ ఆత్మీయ పోరాటం సాతానుడితో అయి ఉండాలి. ఈ పోరాటం, అందుకే పౌలు గారు అంటారు, నేను మంచి పోరాటము పోరాడాను.
నీ పోరాటం ఎలా ఉంది? నీ విశ్వాస పోరాటం ఎలా ఉంది? నీ ఆత్మీయ పోరాటం ఎలా ఉంది? క్రీస్తు కొరకు వైరాగ్యము కలిగిన వ్యక్తిగా నువ్వు బ్రతుకుతున్నావా, లేక లోక సంబంధమైన వాటి కొరకై పోరాడుతున్నావా, దెబ్బలాడుతున్నావా, ఫైట్ చేస్తున్నావా? దేని కొరకు నీ పోరాటం? ప్రియులారా గమనించాలి, సాతానుడితో నీ పోరాటం. అందుకే పౌలు అంటాడు, నా పరుగును కడముట్టించి తిని. అంటే నేను ఎక్కడ కొరకైతే, దేని కొరకైతే పోరాడాలనుకున్నానో అది పోరాడాను, పోరాడాను, గెలిచాను. నా పరుగు కడముట్టించి తిని అంటే పందెపు రంగములో పందెపు రంగములో ఓపికతో పరిగెత్తాను. ఈ పరుగు పరుగు పందెములో చాలా ఇబ్బందులు కలుగుతాయి, ఆయాసం వస్తుంది, నీకంటే ముందు ఒకడు వెళ్ళిపోవచ్చు, లేక ఎన్నో పరిస్థితులు కలగవచ్చు. ఎలాగైనా సరే నీ పోరాటం లేక నీ పరుగు దేని కొరకునంటే గమ్యం చేరాలి. ఈ గమ్యం చేరడానికి ఎన్నో మధ్యలో ఆటంకాలు వస్తాయి. సాతానుడు వెరలేస్తాడు, సాతానుడు వల్లేస్తాడు, సాతానుడు ఎలాగైనా నిన్ను చిక్కించాలనుకుంటాడు, ఎలాగైనా నిన్ను భ్రష్టునిగా భ్రష్టురాలుగా చేయాలనుకుంటాడు. ఇవన్నీ నువ్వు ఎదిరిస్తేనే, ఇవన్నీ నువ్వు దాటితేనే నువ్వు అనుకున్న గమ్యానికి చేరగలుగుతావు. అలా కాకుండా మధ్యలో ఆగిపోయావు అనంటే నీ పోరాటం ఆగిపోయినట్టే. అందుకే పౌలు గారు అంటాడు, నా పరుగు కడముట్టించాను, విశ్వాసము కాపాడుకున్నాను. విశ్వాస విషయంలో ఏమాత్రము నేను అల అలి అలిసిన పరిస్థితి లేదు నాకు. విశ్వాసం విషయంలో నా విశ్వాసమును కాపాడుకున్నాను. ఎందుకంటే నీ జీవితంలో కూడా నువ్వు ఉంచవలసిన విశ్వాసం ఎవరి మీద అనంటే ప్రభువు మీద. అందుకే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో అంటాడు, నీవు ఓ నా నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకుంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో శోధన కాలములో నేను నిన్ను కాపాడుతాను. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అని అంటున్నాడు. ఎప్పుడు కూడా నీ కిరీటమును అపహరింపకుండాలి అనంటే నీవేం చేయాలి అనంటే నువ్వేం చేయాలి అంటే నీ కిరీటమును గట్టిగా పట్టుకోవాలి. అందుకే పౌలు అంటాడు, ఇక మీదట నా కొరకు జీవ నీతి కిరీటం ముంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాదు, తన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ అనుగ్రహిస్తాడు. ఈ విశ్వాసము, ఈ పోరాటము నీతి కిరీటం నువ్వు దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ నీతి కిరీటాన్ని నువ్వు పోగొట్టుకుంటావా, కాపాడుకుంటావా, అది నీ ఇష్టం, నీ ఇష్టం అది. నీ జీవితంలో దేవుని కొరకు బ్రతుకుతున్న నీవు నీ పోరాటము, ఆత్మీయ పోరాటము సాగిపోతూ ఉండాలి, ఆగిపోకూడదు. విశ్వాసములో సాగిపోవాలి. సాతానుడు ఎన్నో అవరోధాలు నీ జీవితంలో తీసుకురావచ్చు. కాబట్టి విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ, యేసు వైపు చూచుచూ మనం పరిగెత్తాలి. యేసు వైపు చూచుచూ నీ పరుగు ఉండాలి. అంతే తప్ప లోకం వైపు చూసావు అని అంటే పడిపోతాం. లోక ఆశల వైపు చూసావు అని అంటే పడిపోతావు, జారిపోతావు. అందుకే మనం పరిగెత్తవలసింది మన విశ్వాస పోరాటం దేని కొరకు అనంటే క్రీస్తు కొరకు, క్రీస్తు కొరకు. అందుకే వాక్యం సెలవిస్తుంది. అందుకే మనం వాక్యంలో మనం గమనిస్తున్న గమనించినట్లయితే కనుక దే దేవుని చిత్తానుసారంగా దేవుడు కోరుకున్నట్లుగా మనం పోరాడాలి. కాబట్టి ఎవరి వైపు చూడాలి అంటే యేసు వైపు చూచుచు మన ముందున్నటువంటి పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెత్తాలి. ఎలా పరిగెత్తాలి? ఓపికతో పరిగెత్తాలి. దేవుని వాక్య ప్రకారంగా నీ విశ్వాస జీవితం ఆత్మీయంగా నిలబడాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి నీతి కిరీటము కొరకు, నీతి కిరీటము కొరకు, నీతి కిరీటం నాకు ఉంచబడింది. ఆ దినమందు న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకే కాదు కానీ నాకే కాదు కానీ ఎవరైతే పోరాడుతారో, ఎవరైతే విశ్వాసాన్ని కాపాడుకుంటారో వారందరికీ దానిని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మంచి సమయంలో విన్న వాక్యాన్ని బట్టి నీ విశ్వాస పోరాటం ఎలాగుందో, నీ ఆత్మీయ పోరాటం ఎలాగుందో ఒకసారి గమనించాలని దేవుని పేరట మనవి చేస్తున్నాను. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో నీ కృప, నీ కనికరము, నీ ఆశీర్వాదము దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.